Hi hello welcome to my channel. ఏంటి మన ఛానల్లో మిర్చి చూపిస్తాను అనుకున్నారండి. రెగ్యులర్గా రొటీన్గా మిర్చి బజ్జీలే కాకుండా మిర్చితో పికిల్ అనమాట. చాలామందికి తెలియదు, ఎక్కడో కొందరికి తెలిసే ఉంటుంది. సో నాకైతే చాలా ఇష్టమైన పికిల్. మా నాయనమ్మ అయితే బాగా చేసేది, ములక్కాయ మిర్చి బాగా అనమాట. అన్ని వెజిటేబుల్స్, ఈవెన్ దొండకాయతో కూడా పికిల్ పెట్టుకోవచ్చు. చాలా అయితే చాలా బాగుంటుంది. నేనైతే మిర్చి తెచ్చుకున్నా మార్కెట్లో. యాక్చువల్గా బజ్జీకనే తెచ్చాను, కానీ ఇన్ని బజ్జీలు ఎవరు తింటారు, పైగా పిల్లలకి పెడితే లోపల ఉన్న మిర్చి తీసేసి పైన ఉన్న బజ్జీ తింటారు. దానికోసం మిర్చీలు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేనైతే పికిల్ చేసేసుకుందాం డిసైడ్ అయిపోయా. దానికోసం బాగా కడిగేసుకుని పైన తొడిమలు తీసుకోవచ్చండి, తీసుకోకపోయినా బాగానే ఉంటాయి. అలా తీసుకున్నాక అది చూసారు కదా, స్లిట్ చేశాను. ఇది యాక్చువల్గా బజ్జీ మిర్చి అనమాట. సో అంటే స్పైసీ తక్కువ ఉన్న మిర్చితో పెట్టుకోవచ్చు. మామూలు కర్రీలో కాకుండా స్పైసీ తక్కువగా కొంచెం పొడవుగా ఉంటాయి కదా, వాటితో పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో అన్నీ అయితే ఇలా కట్ చేసుకున్నాను చూసారు కదా, మధ్యలో స్లిట్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోనే కారం వేసుకుందాం. ఏం లేదండి, చాలా ఈజీ పికిల్. ఇదేంటంటే మనం ఆవకాయ వేసుకుంటాం కదా, సేమ్ అలాగే అనమాట. ఒక కప్పు కారానికి ఒక ముప్పావు కప్పు సాల్ట్ వేయాలి. అంటే ఎప్పుడు సాల్ట్ ఈక్వల్ వేయకూడదు. కొంచెం పసుపు ఎందుకంటే మిర్చి కదా మంచిది అనేసి, పాడవదు అనేసి. సో ఇప్పుడు నేను ఒక అరకప్పు ఆవాలు తీసుకుని దాన్ని మిక్సీ చేస్తాను. నేనైతే వేయించలేదండి, పచ్చివే చేశాను. మీరు వేయించుకుంటే వేయించుకోవచ్చు, పచ్చివి కూడా బాగానే ఉంటాయి అన్నమాట. నేనైతే పచ్చివే మిక్సీ చేసాను. హాఫ్ కప్పు చేస్తే మనకి ఫుల్ కప్పు పౌడర్ వస్తుంది అనమాట. సో అందుకని హాఫ్ కప్పు ఆవాలు తీసుకుని ఒక కప్పు పౌడర్ అవుతుంది కదా, అది కూడా కలిపేసాను అనమాట. చూసారు కదా, 1 కప్పు కారం, ఒక కప్పు ఆవు పిండి, ఒక హాఫ్ కప్పు అలాగే అదే 3/4 కప్పు సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు, కొంచెం పసుపు, అలాగే కొన్ని మెంతులు వేసేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. మొత్తం అది మిక్స్ అయ్యేలా. లేదు అంటే మనం ఆవకాయ కలుపుకున్నాం కదా ముందు, పౌడర్ అంతా మిక్స్ చేసుకుని అలాగా చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ కాదు కదా అని నేను అందులోనైతే కలిపేస్తున్నాను. సో చూసారు కదా, ఇలా కలిపేసుకున్నాక మొత్తం ఇందులోనే నిమ్మకాయ వేయాలి. ఎందుకంటే ఇది మిర్చి అనేది కొంచెం ఘాటు ఉంటుంది కదా, ఎంత అన్నా కూడా కొంచెం ఉంటుంది కాబట్టి, ఎంత బజ్జీ మిర్చి అయినా కొంచెం అనిపిస్తుంది కాబట్టి మిర్చి వేసుకుంటే అయితే టేస్ట్ అయితే చాలా ఉంటుంది. ఎందుకంటే పుల్ల పుల్లగా ఊరి భలే ఉంటుంది అనమాట. సో నేను ఒక కప్పు కారానికి ఒక కప్పు నిమ్మ జ్యూస్ అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, సేమ్ బౌల్ తీసుకున్నా. అది మనకి గ్రేవీ ఎంత కావాలి అన్న దాన్ని బట్టి మీరు వేసుకునే కారం ఉంటుంది. కానీ ఆ కారం, లెమన్ జ్యూస్ ఇవి మాత్రం నేను చెప్పిన క్వాంటిటీస్. అంటే కారం ఒక కప్పు, మెంతు ఆవు పిండి 1 కప్పు, నిమ్మరసం 1 కప్పు, అలాగే మనం రుచికి తగ్గట్టు హాఫ్ కానీ ముప్పావు కానీ సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. ఇది మన మిర్చీస్ని బట్టి, మనం ఎక్కువ క్వాంటిటీ మిర్చీస్ అయితే 2 కప్స్ వేసుకుంటాం. 2 కప్స్ కారం వేస్తే 2 కప్స్ ఆవు పిండి వేయాలి, 2 కప్స్ ఏమో నిమ్మకాయ జ్యూస్ వేయాలన్నమాట. సో ఇలా చూసారు కదా, పిక్కలు లేకుండా అయితే తీసేసి వేసేసాను. పిక్కలు కొంచెం మధ్య మధ్యలో తగిలి చేదుగా అనిపిస్తుందా, సో ఎందుకు అనేసి ఫస్ట్ వేసేటప్పుడు అయితే నేను తీసేసా. ఇలా వేసేసాక మొత్తం కలిపేసుకుందాం అనమాట. మిక్స్ అవ్వాలి కదా నిమ్మ జ్యూసు, అలా కలిపేసుకోవాలి. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. యాక్చువల్గా ఊరబెడతాము, ఊరబెడితే బాగుంటుంది. 3 డేస్ ఊరబెడతారనమాట, సేమ్ ఆవకాయ కలిపినట్టే. చూసారు కదా, మొత్తం మనకి పైన కింద నాకు కలిపేసుకున్నాను అనమాట. నిమ్మరసం అంతా అయ్యేలాగా కలిపేసుకుని నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నా ఒక 2 or 3 days, లేదంటే నెక్స్ట్ డే కూడా కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంటే కొన్ని మిర్చీస్ కొంచెం పల్చగా తోలు ఉంటాయి, అవి 1 డేకే బాగుంటాయి. కొంచెం దలసరిగా ఉంటాయి కదా, అవి అయితే ఒక 3 డేస్ ఉంచితే అయితే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే నేను కలిపేసి పక్కనైతే పెట్టేశాను. ఆ తర్వాత 2 డేస్కి, అంటే ఇవి కొంచెం గట్టిగా ఉన్నాయి కాబట్టి 2 డేస్ ఉంచా. తర్వాత తీసేసరికి మొత్తం గ్రేవీ ఎలా కలిపి ఎలా ఉందో చూసారా, మొత్తం కలిపితే అవి చూసారా మెత్తగా అయిపోయినాయి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఏమైనా ఉప్పు తక్కువైంది, లేదు లెమన్ జ్యూస్ తక్కువైంది అంటే కనుక ఈ టైంలో వేసుకోవచ్చు. వేసుకొని టేస్ట్ చూసి వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసి నేనైతే కలిపేసుకున్నాను అనమాట. ఆయిల్ ఫస్ట్ నానబెట్టినప్పుడు అవసరం లేదు, తర్వాత వేసి ఆయిల్ మనకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి ఈ పికిల్కి. నేనైతే పల్లి ఆయిల్ వేసుకున్నాను, లేదు కొంచెం అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు, ఏమీ అయితే ఇబ్బంది ఉండదు. సో ఇప్పుడైతే మా పాప టేస్ట్ చూస్తానంటుంది ఫస్ట్ కలపగానే. మనకి యాక్చువల్గా ఇష్టం కదా గిన్నెలో వేసుకుని తినడం, కాకపోతే అది స్పైసీగా ఉంటుంది అనేసి తను భయపడి కొంచెం వేసుకుంది. కానీ అయితే బాగా నచ్చిందంట. పిక్కలంతా నేనే తింటాననేసి మొత్తం అవగొట్టేసాము. కానీ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అనేసి అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.